పరచుం గైకొన ధర్మంబే, నువ్వు దుష్టురాలివి, మనసు నాకిచ్చావు, భీష్ముడితో వెళ్ళిపోయావు, ఏదో కారణానికి మళ్ళీ ఇక్కడికి వచ్చావు. అంటే ఆయన ఉద్దేశ్యం ఏంటంటే, బహుశా నీకు విచిత్ర వీర్యుడితో వివాహం ఇష్టపడి ఉండదు, అందుకని ఇక్కడికి వచ్చావు. అంటే ఇంక ఇంతకన్నా సభలో నేను చెప్పడం బాగుండదు. ఎంత అసహ్యంగా మాట్లాడచ్చో అంత అసహ్యంగానూ మాట్లాడాడు. పోనీ అక్కడతో ఊరుకున్నా బాగుండేది. ఆయన అన్నాడు, కన్యాత్వమెడల మగువా నీకున్, అసలు నీ ఎందు కన్యాత్వమే లేదు, నువ్వు వేరొకరికి ఇల్లాలి అయిపోయినట్టే. ఇంకా నాకు ఇల్లాలి ఎలా అవుతావో, ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఏ పురుషుడైనా కన్యని స్వీకరిస్తాడు, నువ్వు కన్యవా? భీష్ముని చేత గెలవబడిన దానివి, భీష్ముడు ఎలా నియోగిస్తే అలా, కాబట్టి నువ్వు వేరొకరి ఇల్లాలి కిందే లెక్క. ఆవిడేమంది, నేను సాల్వుడు ఇల్లాలి కింద లెక్కంది భీష్ముడితో. ఇప్పుడు సాల్వుడేమంటున్నాడు, నువ్వు భీష్ముడు ఎవరికి చెప్తే వాళ్ళకి ఇల్లాలి కింద లెక్క, నువ్వు భీష్ముడికి చెందిన దానవు, నాకు చెందిన దానవు కావు, కాబట్టి నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, నేను నిన్ను స్వీకరించాను అన్నాడు. వెంటనే అంబ సాల్వుడితో అంది, తమ్మునికి గాగ భీష్ముడు ఉదగ్రవృత్తి కన్నియల కొనిపోయడుగాన బలిమి నన్ను కొనిపోయే, నా చేత నిన్ను వినిన అప్పుడే పుట్టించే దూషింపననఘ తగునే. మీరు బాగా పట్టుకోవాలి అంబ మాట్లాడుతున్న మాటలు. ఆవిడంటోంది, భీష్ముడు నన్ను ఎందుకు తీసుకెళ్ళాడో తెలుసా? నన్ను తీసుకెళ్ళింది భీష్ముడు వివాహం చేసుకోవడానికి కాదు, భీష్ముడి తమ్ముడికిచ్చి వివాహం చేయడానికి తీసుకెళ్ళాడు. కానీ నేను అక్కడికి వెళ్ళిన తరువాత చెప్పాను, నేను నీకు మనసిచ్చానని చెప్పా. నా మనసు సాళ్వుని ఎందున్నది, సాళ్వుడు కూడా నన్ను ఇల్లాలని చేసుకోవాలనుకున్నాడు. కాబట్టి నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని భీష్ముడితో చెప్తే భీష్ముడు సంతోషంగా నన్ను నీ దగ్గరికి పంపించేశాడు. కాబట్టి ఇందులో భీష్ముడు చేసిన తప్పే ఉంది? తన తమ్ముళ్ళకి వివాహం చేద్దామని తీసుకెళ్ళాడు. నేను చెప్పాను, చెప్పబట్టి మళ్ళీ వెనక్కి పంపించాడు. చెప్పకపోతే విచిత్ర వీరుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు, ఆయనకి తెలియదుగా. నేను చెప్పాను కాబట్టి నీ దగ్గరికి పంపించాడు. నువ్వు నన్ను వివాహం చేసుకుందాం అనుకున్నావుగా, నేను నిన్ను వివాహం చేసుకుందాం అనుకున్నానుగా, కాబట్టి ఇప్పుడు వివాహం చేసుకోనంటావే? భీష్ముడు తీసుకెళ్ళింది ఒక ప్రయోజనానికి తీసుకెళ్ళాడు, చెప్పగానే ధర్మాత్ముడు వెనక్కి పంపించేశాడు. అందులో భీష్ముడిని తప్పు పట్టడానికి ఏముంది అని ఒక మాట అంది. అసలు నిన్ను నేను వలచి ఉన్నానన్న విషయం నా తండ్రికి తెలియదు. నా తండ్రికి తెలిసి ఉంటే నాకు ఈ స్వయంవరం ప్రకటించేవాడు కాడు. పచ్చి అబద్ధమా కాదా? భీష్ముడి దగ్గరికి వెళ్ళి ఏమని చెప్పింది?
నేను నా తండ్రి చేత కూడా ఆయనకి ఇవ్వబడ్డాను అని చెప్పిందా లేదా? భీష్మాచార్యుల వారితో మాట్లాడుతున్నప్పుడు ఆయన దగ్గర ఒక మాట అంది, పరగనన్ను సాల్వపతి వరించిన తండ్రి చేత పూర్వదత్తనైతి అమ్మహీషునకు అంది. నేను నా తండ్రి చేత పూర్వదత్తనైతి, నా తండ్రి నన్ను సాల్వుడికి ఇచ్చేశాడు, మానసికంగా ఇచ్చేశాడు. ఇచ్చినవాడు స్వయంవరం ఎందుకు ప్రకటించాడు? మరి ఇచ్చేసిన వాడు నా పెద్ద కుమార్తె సాల్వుని వివాహం చేసుకుంటోంది, ఆమెకి ఆయన ఎందు అనురక్తి, అతనికి ఆమె ఎందు అనురక్తి, కాబట్టి వాళ్ళిద్దరూ ఒండరులు ఒకరి ఎందు ఒకరు అభిమానమును పొంది ఉన్నారు, నేను కూడా అంగీకరించా, ఇంకెందుకు స్వయంవరం? అందుకని ఆ అమ్మాయిని పక్కన పెట్టి అంబిక అంబాలికకి స్వయంవరం అంటే ఈ పొరపాటు జరిగి ఉండేదా? భీష్ముడు తీసుకెడతాడా? తెలిస్తేనే వెనక్కి పంపించిన వాడు ఆమెకి వేరొకరితో వివాహం నిశ్చయమైందంటే తీసుకెళ్లేంత అధర్మాత్ముడా భీష్ముడు? సకల శాస్త్ర పారంగతుడు, అంత ధర్మాత్ముడు, ఆయన తీసుకెడతాడా? ఇంతకుముందు భీష్ముడితో చెప్పినప్పుడు మా తండ్రి ఒప్పుకున్నాడని చెప్పింది. బహుశా ఎందుకు చెప్పుండాలి? తను సాల్వుడి దగ్గరికి వెళ్ళిపోవడానికి ప్రణాళికగా చెప్పుండాలి, లేదా నిజంగా తండ్రికి తెలిసి ఉండాలి. తండ్రికి తెలిసి ఉంటే భీష్ముడి తప్ప ఆమె తండ్రి తప్ప, ప్రధానంగా ఆమె తండ్రిదే తప్పు. ఆమె తండ్రి ఏం చెప్పాలి? నిజంగా భీష్ముడు తీసుకుపోయే ముందు రాజులందరినీ ఉద్దేశించి చెప్పాడు. ఆయన ఎవరికీ చెప్పకుండా తీసుకెళ్ళలేదు. క్షత్రియులకు రాక్షసము గాంధర్వము ఈ రెండు శ్రేష్టమైన వివాహములు. నా తమ్ముడు విచిత్ర వీర్యుడి కొరకు నేను ఈ పిల్లల్ని తీసుకెడుతున్నాను. ఒకవేళ ఎవరైనా నాతో పోరాడి గెలవగలిగిన వాళ్ళుంటే యుద్ధానికి రండి అని పిలిచాడు. పిలిచినప్పుడు వెంటనే కాశీరాజు లేచి ఏం చెప్పాలి? అయ్యా, అందులో పెద్ద పిల్లకి నేను కేవలం నామమాత్ర స్వయంవరం ప్రకటించాను తప్ప ఆమె ఇప్పటికే అనురక్తురాలు, ఆమె సాల్వభూపతిని పెళ్లి చేసుకోవాలనుకుంటోంది, కాబట్టి ఆమెను నువ్వు తీసుకెళ్ళవద్దు అని చెప్పినా భీష్ముడు తీసుకెళ్ళుంటే ఖచ్చితంగా భీష్ముడు తప్పు చేసినవాడు. ఆయన తప్పు చేస్తాడా? ఆయన అంత తేలికగా శాస్త్రోల్లంఘనం చేసే మనిషే? ఒకటి, తండ్రి చెప్పలేదు. రెండు, ముగ్గురిని కూర్చోపెట్టాడా రథంలో వెనకాతల? కూర్చోపెట్టేనా యుద్ధం చేశాడు? యుద్ధం చేస్తుంటే అంబ చెప్పిందా భీష్ముడితో, అయ్యా నేను ఇంతకు ముందే సాల్వుణ్ణి వివాహం చేసుకుందాం అనుకున్నానండి అని చెప్పాలా భీష్ముడితోటి? చెప్పిందా? చెప్పలేదు. పోనీ అంబ చెప్పలేదు. సాల్వుడు యుద్ధానికి వచ్చాడుగా భీష్ముడితో. యుద్ధానికి వచ్చిన వాడు ఆమె ఎందు నేను అనురక్తుణ్ణి, ఆమె నన్ను వివాహం చేసుకోవాలనుకుంటోంది, కాబట్టి నేను ఆమెని వివాహం చేసుకుంటానా, ఆమెని విడిచిపెట్టు అని సాల్వుడు చెప్పాడా? చెప్పలేదు. వాళ్ళు ముగ్గురు చెప్పకపోవడం తప్పు కాదుట, భీష్ముడు తీసుకెళ్ళడం తప్పుట. ఏమనాలి?
కాబట్టి భీష్ముడు తీసుకెళ్ళాడు. అప్పుడు భీష్ముడి దగ్గర ఏం చెప్పింది అంటే వంకర చరిత్ర. ఏ మాట ఏదో ఎప్పటికి ఏది మాట్లాడాలో అది మాట్లాడుతూ ఉంటుంది తప్ప నిజానికి ఆమె ఏది మాట్లాడుతోందో ఎవరికీ అర్థం కాదు. కాబట్టి భీష్ముడి దగ్గరికి వెళ్ళి మా నాన్న ఒప్పుకున్నారంది, వెంటనే పంపించేశాడు. సాల్వుడేమన్నాడు? చీ అవతల పో అన్నాడు. అన్న తర్వాత ఏమంటోంది? మా నాన్నకి తెలీదు, తెలిసి ఉంటే అసలు స్వయంవరమే ప్రకటించేవాడు కాదంది. అంటే మీ నాన్న ఎందుకు చెప్పలా సభలో అని సాల్వుడు అనకుండా తండ్రిని వెనకేసుకొచ్చింది. అంటే ఇప్పుడు తప్పు ఎవరి మీదకి నెట్టేస్తోంది? భీష్ముడి మీదకి నెట్టేస్తోంది. ఎలా నెట్టేస్తుంది అంటే, నేను అబలని, భీష్ముడంతా యుద్ధం చేస్తుంటే ఎత్తుకుపోతుంటే బాబాయ్ నాకు భయం వేసింది, అసలు మాట్లాడలేకపోయాను. అంతఃపురానికి వెళ్ళాక 10 మందిని చూసి అక్కడ సత్యవతీదేవి వాళ్ళు వీళ్ళు కనపడ్డాక నా గోడు చెప్పుకున్నాను. ఆ భీష్ముడు అలా ఎత్తుకుపోవచ్చా? ఆ భీష్ముడి తప్పు, మా నాన్న తప్పు కాదు. అందుకని నా తండ్రి తప్పు కాదు, నా తప్పు కాదు. తప్పు అంటూ ఉంటే ఎవరిదయ్యి ఉండాలి? చెప్పని నీది, చెప్పడానికి అవకాశం ఇవ్వని భీష్ముడిది. నువ్వు చెప్పకపోయినా ప్రేమ గుడ్డిది కదూ, తప్పేం లేదులే. యుద్ధానికి వచ్చావు గెలుద్దామని, ఓడిపోయావు. ఓడిపోయిన వాడివి ఏం చెప్పుకుంటావు? భిక్షాందేహి అని ఉత్తమ క్షత్రియుడు అడుగుతావా? ఓడిపోయి మళ్ళీ నేను ఆవిడ్ని మన భార్యగా చేసుకుందాం అనుకుంటున్నానండి, ఆవిడ అంగీకరించింది, దయచేసి ఆవిడ్ని ఇవ్వండి అని భిక్షాందేహి అంటావా? అనలేవు. అందుకని నువ్వు అడగలేవు, నేను చెప్పలేకపోయాను, మా నాన్నగారికి తెలియనే తెలియదు. ఇప్పుడు ఎవరికి తప్పు? ఆవిడ దృష్టిలో భీష్ముడికి తప్పు. నిజంగా భీష్ముడు అలా చేశాడు, ఆయనది తప్ప? అంటే ఈ ప్రపంచం ఎంత గొప్పగా ఉంటుందంటే ఏ తప్పు చెయ్యని వాడిని కూడా తప్పు చేశాడు అని నిరూపణం చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎంత తేలిగ్గా చెయ్యొచ్చో చెప్పనా? రేపు కూడా నువ్వు పాఠం చదువుకు రాకపోతే నిన్ను చిత కొట్టేస్తానన్నాను అనుకోండి. రేపు కూడా పాఠం చదువుకు రాకపోతే తీసేసి రేపు నిన్ను చిత కొట్టేస్తానన్న అని నేనన్న ఒక్క మాటే మీరు 10 మాటలు చూపించారనుకోండి, నేను అదే అన్నాను అనుకుంటారు మీరు. అంతేగా. దానికి పూర్వం తెలుసా పరం తెలుసా మీకు? కానీ దాని వెనక ఎంత కుట్రుందో ఎవరికి తెలుస్తుంది? అసలు అన్న మాటలు పూర్వాపరాలు తెలిసున్న వాళ్ళకి తెలుస్తుంది కాదు. అంబ మాట అలా ఉంటుంది. అన్యథా ఆమె ఉద్దేశ్యం ఏమిటంటే ఇది భీష్ముడి తప్పు. అసలు నిజానికి మహాత్ముడు ఆయన ఏం చేశాడు పాపం, వెంటనే పంపించేలా వెనక్కి. ఎంత కృతఘ్నతతో కూడుకున్న బుద్ధి, ఎంత వక్రబుద్ధి, ఎంత అసహ్యకరమైన ఆలోచన విధానం. పైగా తగుదునమ్మా అని సాల్వుడి దగ్గరికి వచ్చి అడిగింది. ఆయన అనరాని మాట అన్నాడు, అయినా ఇష్టపడింది. అది విచిత్రం. ప్రేమ గుడ్డిది అని అందుకే వచ్చింది ఇలా ఉంది సామెత. కాబట్టి నా తండ్రి ఎరగడు, లేకుంటే స్వయంవరాన్ని ప్రకటించేవాడు కాదు అంది. అంటే ఆయన అన్నాడు, నువ్వు ఎన్ని చెప్పు, ఎన్ని మాట్లాడు, ఇక నిన్ను మాత్రం నేను భార్యగా స్వీకరించను. ఎందుచేత అంటావేమో, అసలు నువ్వు నా దృష్టిలో కన్యవికవు అంటే. అంటే ఆమె ఏడుస్తూ నిలబడేది. కరుణంబుగనిచ్చు తలోదరి పో పొమ్మిచటనింక డడయకుమని మందిరము వెడలంగ నడిచిన అరిగె నదియు ఆర్తచిత్తయై వికలగతిన్. పోనీ అక్కడతో ఊరుకోలేదు సాళ్వుడు, ఏడుస్తూ ఈ అంతఃపురంలో నించుంటావు ఎందుకు, పో తలకు పొమ్మన్నాడు. పద్యంలో యథాతథంగా ఆ మాటలే వాడేశారు. కరుణంబుగనిచ్చు తలోదరి పో పొమ్మిచట ఇంకా దడయకుమని, ఇంకిక్కడ ఉండొద్దు, పోతలబో, ఇక్కడికి ఎందుకు వచ్చావు అని. అంతటి ప్రబుద్ధులు ఉంటారు లోకంలో. ఆమెని అంతఃపురంలోంచి బయటికి తోసివేశాడు. తోసివేస్తే ఆవిడేం చేసింది? మందిరము వెడలంగ నడిచిన అరిగె అదియు ఆర్తచిత్తయై వికలగతిన్. ఆర్తి పొంది మనసు వికలమై ఇప్పుడు నేనేం చెయ్యాలి? పుట్టింటికి వెళ్ళి ప్రయోజనం ఏమిటి? భీష్ముడి దగ్గరికి వెడితే ఏం చేస్తాడు? నువ్వు చెప్పావు కదా నీ మనసు సాళ్వుడికి ఇచ్చాను, నేనేనెలా ఇస్తానా తమ్ముడికి అంటాడు, ఇవ్వడు. ఇక విచిత్ర వీర్యుణ్ణి వివాహం చేసుకోలేదు, సాళ్వుడు బయటికే తోయించేశాడు. ఇప్పుడు తనేం చేయాలి? అందుకని మనసు వికలమైపోయింది. ఇప్పుడు తనకి గతి పతి రెండూ లేవు. అయితే మనిషి రెండు సందర్భాల్లో ఏం చేస్తాడంటే ఎవరో ఒకళ్ళని బలిపెట్టే ప్రయత్నం చేస్తాడు. ఒకటి అసూయ పెరిగిపోయిందనుకోండి, బలిపెట్టే ప్రయత్నం చేస్తాడు, పడగొట్టేయాలి ఎవరినో ఒకరిని, మార్గంతో సంబంధం లేదు, అసూయ ఉంది కాబట్టి అవతల వాడిని పాడు చేయాలి. కోపం ఎక్కువైపోయింది అనుకోండి, నేను ఇది పొందకపోవడానికి కారణం ఏమిటి అంటే, రే ఏమో పరమేశ్వరుడు మనకెందుకు ఇవ్వలేదు, అది పొందకపోవడం నాకు క్షేమమేమో, అందుకు ఇవ్వలేదేమో అని మనసు సరిపెట్టుకోడు. ఎవరో ఒకళ్ళని లక్ష్యం చేసుకుంటాడు, వాడి వల్ల రాలేదు, వాడి మీద కక్ష పెట్టుకుంటాడు. ఇప్పుడు మనసు వికలమై ఉద్విగ్నత పొందినటువంటి ఆ అంబ ఇత పూర్వం సాళ్వుడి దగ్గర ఏ మాటలు మాట్లాడిందో ఆ కోణంలోనే ఆలోచన చేసింది. నిజంగా ఆలోచన చేస్తే మీరు కానీ నేను కానీ ఎవరిని తప్పడతాం? ఇప్పుడు ఒకటి తప్పడితే అంబ తండ్రిని తప్పట్టాలి, రెండు తప్పడితే అంబనే తప్పట్టాలి, మూడు తప్పడితే సాళ్వుణ్ణి తప్పట్టాలి. అసలు భీష్ముణ్ణి తప్పట్టడానికి ఏమైనా ఉందా అక్కడ? ఏమీ లేదు. కానీ భీష్ముణ్ణి తప్పు పడుతున్నది ఎవరు అంటే అంబొక్కతే. అది విచిత్రం.
చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి నా జీవితాన్ని భీష్ముడు నాశనం చేసేశాడని అదే పనిగా ఏడిచి ప్రపంచం అంతా గగ్గోలు పెట్టేస్తే ఆఖరికి ఏదో ఒక రోజున ఏమైందండి అసలు అని అడుగుతారా అడగరా? ఆ స్థితి తీసుకొచ్చింది. పట్టుదల, క్రౌర్యం, పగ ఏ స్థాయిలో ఉంటాయో చూడండి. మనుష్యుల్ని పశువుల్ని చేసేస్తే, రాక్షసుల్ని చేస్తే అలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆవిడేం చేసిందంటే, సాల్వునకు గాని అడుప సంసారమునకు బాసితిన ఇంకా భీష్ముని పాలికేల ఎరుగా ఆతండు మూలమీ హానికెల్లా కాన ఆతని సాధింతుగాక ఏను. ఆవిడ వెంటనే మనసులో నిర్ణయం చేసుకుంది, సాళ్వునకు గాని ఎడుప, నేను ఇక సాళ్వునికి ఇల్లాలినవుతాను అనేటటువంటి ఆశ కల్లా, అతను నన్ను స్వీకరించాడు. యథార్థంగా అయితే ఇప్పుడు వెంటనే ఆవిడ కక్ష ఎవరి వైపుకి తిరగాలి? సాళ్వుడి వైపుకి తిరగాలి. కానీ ఆయన మీద అనురక్తి అంత గొప్పది ఆవిడికి, అందుకని ఆయన మీద కక్ష పెట్టుకోవాలి. కాబట్టి సాళ్వుడికి ఇల్లాలి నవలేను, సంసారమునకు బాసితిన, పోనీ ఎవరికైనా ఇల్లాలని అవుదామంటే ఊరు వాడా తెలిసిపోయింది. భీష్ముడు పెద్ద పల్లకీలో కూర్చోబెట్టి ముత్తైదువులనిచ్చి విప్రులనిచ్చి సాల్వుడి దగ్గరికి పంపిస్తే స్వీకరిస్తాడు. కానీ అంతఃపురంలో నిలబడి మాట్లాడితే చీ అవతలకు పో అంటే ఊరంతా చెప్పుకోరు, అందులో ఇలాంటివి ఎక్కడ దొరుకుతాయా అని చూస్తుంటారు. కాబట్టి భీష్ముడి ధర్మం గుర్తురాదేమో, శాంతి పర్వం జ్ఞాపకానికి ఉండదేమో, ఇంకో పర్వం గుర్తుండదేమో, కానీ అంబ కథ బాగా గుర్తుంటుంది కదా. అయినప్పుడు ఇంకా నాకు సంసారం ఏమిటి, నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు, నన్ను ఎవరు పెళ్లి చేసుకోరు, ఇహ నా జన్మింతే. ఇంకా భీష్ముని పాలికేల ఎరుగా, పోనీ మళ్ళీ భీష్ముడి దగ్గరికే వెళ్ళి, ఏమంటే పొరపాటు అయిపోయింది, మీరు పాపం ఏదో నన్ను తీసుకొచ్చారు, మీరే నాకేదో ఉపకారం చేయండి అన్నాను అనుకోండి, ఆయన ఏమంటాడు? నేను ఎందుకు తెచ్చాను? నా తమ్ముడికి ఇచ్చి చేయడానికి తెచ్చాను. నీ మనసు ఇంకొక చోట పెట్టుకున్న దానివి నిన్ను నా తమ్ముడికి ఇచ్చి వివాహం చేయనా? అంతకన్నా అన్యాయం లోకంలో ఇంకోటి ఉంటుందా? నువ్వు ఇత పూర్వం వేరొకరికి మానసికంగా ఇల్లాలివి, ఇప్పుడు నా తమ్ముడికి ఎలా ఇల్లాలివి అవుతావు? నేను ఇవ్వను నా తమ్ముడికి. నువ్వేగా చెప్పింది చావో రేవో సాల్వుడితోటి, అది ఇక నాకు సమస్య కాదు, అక్కడికే వెళ్ళు అంటే. ఇప్పుడు మళ్ళీ భీష్ముడి దగ్గరికి వెడితే భీష్ముడు మళ్ళీ అలా చెప్తాడు, సాల్వుడి దగ్గరికి వెడితే అసలు సమస్య లేదు, బయటికి తోసేశాడు. ఇప్పుడు ఆవిడికి మనసులో కక్ష ప్రబలింది. తన తోడ పుట్టిన వాళ్ళు చక్కగా విచిత్ర వీర్యుడికి ఇల్లాళ్ళయి ఉన్నారు, పాప ఆ తర్వాత విధాలయ్యారు, వేరు విషయం. ప్రస్తుతానికి అప్పటికి సంతోషంగా ఉన్నారు కదా వాళ్ళు, మరి అది ఆవిడికి బాధగా అనిపించింది. కాబట్టి ఆతండు మూలమీ హానికెల్లా, నేను ఈ స్థితిని పొందడానికి కారణం ఎవరంటే భీష్ముడే కారణం. ఏమైనా ఆ నిర్ణయంలో కానీ ఆ పగలో కానీ ఆ కక్షలో కానీ అర్థం ఉందా అసలు అని పగ పెట్టుకుని, కాన ఆతని సాధింతుగాక ఏను, ఎలాగైనా సరే నేను భీష్ముణ్ణి చంపేస్తాను.
ఎటువంటి భీష్ముడు, ఎంత ధర్మాత్ముడు. ఒకడు పుట్టడం కష్టం, ఒకడు ధర్మానికి నిలబడ్డం కష్టం, ఒకడు ఏటికి ఎదురీది అలా జీవితాన్ని కొనసాగించడం కష్టం. కానీ వాడి మీద బురద చల్లడం చాలా తేలిక. మనస్తత్వాలు హీనమైతే చాలు కాదు. లేకపోతే ఆయన్ని చంపేస్తానండం ఏమిటి, మహాపురుషుడు అంత గొప్పవాడు ఆయన, ఆయన్ని చంపేస్తానని ఆలోచించింది. ఎలా చంపేయాలి భీష్ముణ్ణి? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వస్తే చంపగలరా ఆయన్ని? సాధ్యమా? నేనేం చంపుతాను, ఎలా సాధ్యమవుతుంది? గాంగేయు గెల్వ ఎవ్వరికి కొలదియే, తపము పేర్మి గెలిచెదగా కంచున్ కాంత చనియే, సంయమి పొంగువులొక కొందరున్న పుణ్యస్థలికిన్. అసలు ఆ భీష్ముడికి ఎదురు నిలబడి యుద్ధం చేసి భీష్ముణ్ణి గెలుస్తాననేటటువంటి ఆశ కల్లా. ఆయన్ని ఎవరూ గెలవలేరు. కాబట్టి ఆయన్ని యుద్ధం చేసి చంపడం అన్నమాట ఏమిటి? చంపడం కుదరదు. కాబట్టి ఆయన్ని చంపాలంటే లోకంలో ఒకటే ఒక్క మార్గం ఉంది. ఏ మార్గంలో చంపేయాలి అంటే నేను ఘోరమైన తపస్సు చెయ్యాలి. తపస్సు చేసి భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసుకోవాలి. ఆయన్ని అడగాలి వరం. భగవంతుడిచ్చిన వరానికి పడిపోవలసిందేగా. ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ కారణానికి భీష్ముణ్ణి చంపింది నేనే, నా పగ తీరాలి. ఆఖరికి ఆవిడ పట్టుదల, ఆవిడ సాధన దేని వైపుకి వెళ్ళిపోయాయి అంటే భీష్ముణ్ణి చంపే ప్రయత్నం వైపుకే నిలబడిపోయింది. నిలబడిపోయి కాబట్టి నేను గొప్ప తపస్సు చేస్తాను అని మునులందరూ తపస్సు చేసుకునేటటువంటి తపోవనం ఏది ఉంటుందో అరణ్యంలో అటువంటి ప్రదేశానికి వెళ్ళి తాను కూడా గొప్ప తపస్సు చేయడానికి సంకల్పం చేసుకుని తపస్సు ప్రారంభం చేసింది. ప్రారంభం చేసిన తర్వాత మరి ఆ పక్కన కుటీరాల్లో ఉంటారు కదా మునులు, ఇదేమిటమ్మా తపోనియమాలంటే సామాన్యమైనవి కావు కదా, చాలా కష్టంగా ఉంటాయి కదా, ఏదో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవాలి, ఆ చీకట్లో ఏ నదులకో స్నానానికి వెళ్ళాలి, అక్కడి నుంచి రావాలి, కందమూలాలు తినాలి, మనసుని ఏకాగ్రంగా నిలబెట్టాలి, పరమేశ్వరుణ్ణి ధ్యానం చెయ్యాలి, సమస్త భోగములను విడిచిపెట్టాలి. నువ్వు చూస్తే స్త్రీవి, ఎందుకమ్మా ఈ వయస్సులో నువ్వు ఇంత కష్టపడుతున్నావు, ఎందుకమ్మా నీకు తపస్సు చేయవలసిన అవసరం ఎందుకు వచ్చిందమ్మా అని అడిగారు వాళ్ళు. అడిగితే ఆవిడ మళ్ళీ తన కథ అంతా చెప్పింది. ఇదే ప్రచారం ఆవిడకి అదే కార్యక్రమం, ఏకసూత్ర కార్యక్రమం. ఏమిటి అంటే భీష్ముడు నా జీవితం పాడు చేశాడు. మళ్ళీ మునులందరికీ చెప్పింది. వాళ్ళు భీష్ముడిది తప్ప అంబది తప్ప చెప్పలేదు. చెప్పకుండా వాళ్ళన్నారు, రాజులు చేసిన పనులను సాధు పురుషులు దిద్దగలరా అన్నారు.
ఎందుకు వచ్చిన గొడవ అర్థం అవుతోందిగా. ఈ మనిషి సామాన్యమైన మనిషి కాదు, చాలా పగ కలిగిన మనిషి, క్రౌర్యం కలిగిన మనిషి. ఇప్పుడు ఆ పేరు పక్కన రెండనేసి మన్ని కూడా చేరుస్తుంది. ఏదో ఓ మాట చెప్పేస్తే గొడవ వదిలిపోతుంది. కాబట్టి వాళ్ళు అన్నారు, చేసిన వాడు రాజు, రాజు అంటే భీష్ముడు, మహాబలవంతుడు. అటువంటి భీష్ముడు చేసిన పనిని ఎక్కడో అడవిలో కూర్చుని తపస్సు చేసుకుంటున్న మేము దిద్దగలమమ్మా, మా వల్ల ఏమవుతుంది, నువ్వు తపస్సు చేస్తానంటున్నావు కానీ అమ్మా అదంత తేలికైన విషయం కాదమ్మా. భీష్ముడు మరణించాలని ఎవరు కోరుకుంటారు? ధర్మాత్ములు. ఏ ధర్మాత్ముడైనా కోరుకుంటాడా? అందుకని వాళ్ళు ఇంకో మంచి మాట చెప్పి పంపించేద్దాం ఈ పిల్లని, ఇలాంటి తాపత్రయం, ఇటువంటి పగ, ఇటువంటి కోరికలు మంచివి కావు. ఒక ధర్మాత్ముడు పడిపోతే లోకము నాశనం అయిపోతుంది, కాబట్టి రక్షించుకోవాలి ఆయన్ని. అందుకని వాళ్ళు నొప్పింపక తానొవ్వక చెప్పి పంపించేద్దామన్న ఉద్దేశ్యంతో అన్నారు. ఎప్పుడైనా ఇటువంటి సమస్య ఏర్పడినప్పుడు తిరిగి తండ్రి గారి దగ్గరికి వెళ్ళాలి. తండ్రి నీ సమస్యని పరిష్కరిస్తాడు. కూతురువి కదా, కన్న తండ్రి కదా అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏమిటి? మీ నాన్నగారు కదా అసలు చెప్పాలి మొట్టమొదట, మీ నాన్నగారు చెప్పలేదు కదా, చెప్పకపోవడం వల్ల కదా ఇదంతా జరిగింది. మీ నాన్నగారు సాల్వుడి దగ్గరికి వెడతాడు, వెళ్ళి మాట్లాడతాడు, కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళమ్మా, ఆయన దగ్గరికి వెళ్ళి పుట్టింట్లో ఉండు, నీ సమస్యనంతటినీ కూడా మీ తండ్రి గారు పరిష్కరిస్తారు తప్ప ఈ అరణ్యంలో కూర్చుని తపస్సు చేసి భీష్ముణ్ణి చంపేస్తానంటావేటమ్మా? ఈ పగ మంచిది కాదు. నువ్వు స్త్రీవి, నువ్వు ఇంత కష్టాన్ని ఓర్చలేవు, ఈ తపస్సు అంత తేలిక కాదు, వద్దమ్మా అన్నాడు. అంటే వాళ్ళు ఆమె స్త్రీ కాబట్టి చెయ్యలేదని న్యూనతాభావంతో మాట్లాడడం ఉద్దేశ్యం కాదు, అప్పటికి కోపంతో ఉంది కాబట్టి ఇంకొక మాట ఇంకొక మాట అంటే పగ పెరిగిపోతుంది కాబట్టి మంచి మాట చెప్పి అనునయంగా పుట్టింటికి పంపించేద్దామని ప్రయత్నం చేశారు. కానీ ఆవిడంది, అమ్మో ఒక్కొక్కళ్ళ పగ అలా ఉంటుంది. ఆవిడంది, ఎవ్వరు నెరుగకయుండగా ఈ వనమున తపము సేత ఇది నిర్ణయము, ఏ నెవ్వారికడకు ఏమని ఎవ్విధి పోనీర్చుదాన ఎటికి బంధుల్. నేనెవ్వరి దగ్గరికి వెళ్ళను, నేను ఎందుకు వెళ్ళాలి? ఎంత గొప్పగా మాట్లాడిందో చూడండి. ఆ కక్ష ఉన్న వాళ్ళ మాట తీరు అలా ఉంటుంది. ఎవ్వరు ఎరుగకయుండగా ఈ వనమున తపము సేత ఇది నిర్ణయం. ఎవరికి అసలు తెలియక్కర్లా నేనేమైపోయాను, నా గురించి వాళ్ళకెందుకు అంటే అసలు నా గురించి తెలుసుకోవలసిన అవసరం కూడా వాళ్ళకి లేదు. కొంతమంది పెంకితనంతో ఈ మాట మాట్లాడడం మీరు సమాజంలో చూస్తూ ఉండరు. అసలు నా గురించి వాళ్ళకి అక్కర్లేదండి, వాళ్ళకి తెలియవలసిన అవసరం లేదు. ఎవరికి? కన్న తల్లికి, తండ్రికి, తోబుట్టువులకి, బంధువులకి ఎందుకంత?
ఎక్కడో ఏదో పొరపాటు జరగచ్చు, దిద్దుకోవాలి, అంతేగాని తెగతెంపులు చేసేసుకోవడం అంత తేలిక విషయాలా? కాబట్టి అసలు వాళ్ళకెందుకు తెలియాలి? నేను ఇక్కడే ఉంటాను ఒంటరిగా, నా గురించి ఎవ్వరికీ తెలియవలసిన అవసరం లేదు. నేను తపస్సు చేశానో, కష్టపడ్డానో, ఉన్నానో, ఊడిపోయానో వాళ్ళకెందుకు? ఎవ్వారికడకు ఏమిని ఎవ్విధ పోనేర్చుదాన ఎటికి బంధుల్. ఇటు వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి పరిగెత్తి నాకు న్యాయం చేయండి, న్యాయం చేయండి, న్యాయం చేయండి, భీష్ముడు నా జీవితం పాడు చేసేశాడు అని చెప్పుకోవాల్సిన అవసరం నాకేమిటండి? ఎవరితో మాట్లాడుతోంది? మునులతో. నేనెందుకు వెళ్ళాలి? నేను వెళ్ళను. ఏటికి బంధువులు, వాళ్ళు బంధువులే నాకు, వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళడం ఏమిటి? ఈవిడ భీష్ముడి దగ్గర నుంచి సాల్వుడి దగ్గరికి వెళ్ళి సాల్వుడి దగ్గర నుంచి తపస్సుకు పోతోందన్న విషయం తండ్రికి తెలుసా? బంధువులకి తెలుసా? అంటే ఆవిడికి క్షణ క్షణానికి ఏ ఆలోచన వస్తుందో ఆ ఆలోచనతో అలా నిర్ణయాలు చేసుకుంటుంది.